Welcome to MG9 news. Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండమండలంలో ఎమ్మెల్యే జారే ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం మండల పరిధిలోని సీతయ్యగూడెంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలను కలుసుకుని తనను గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి కార్యకర్తను గుండెలో దాచుకుంటానని, అదేవిధంగా వెంగళరావు సాగర్ ప్రాజెక్టు అలుగు తెగిపోవడంతో దాన్ని సందర్శించి అధికారులతో మాట్లాడి త్వరలోనే అలుగు కట్ట నిర్మాణం మంజూరు చేయడం జరుగుతుందని రైతులకు తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామ సమస్యలను గ్రామాలకు తిరిగి పరిష్కారమయ్యే విధంగా పనిచేస్తానని, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. చండ్రుగొండ మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంకిరెడ్డి కృష్ణారెడ్డి, నల్లమోతు రమణ, తుమ్మలపల్లి సురేష్, మాలోతు బోజియా నాయక్, సారేపల్లి శేఖర్, ఎంపీపీ బానోతు పార్వతి, సిపిఐ మండల కార్యదర్శి బుర్రా కేశవరావు, టీడీపీ మండల అధ్యక్షులు వారధి సత్యనారాయణ, బుర్రా సురేష్, గోగినబోయిన కోటేశ్వరరావు, రామారావు, తుంగారం సర్పంచ్ కుమారి, మాజీ సర్పంచ్ రుక్మిణి విజయలక్ష్మి, బడుగు కృష్ణవేణి, ఆలంకుంట రాందాస్, కీసర భద్రయ్య, శివ, బన్నీ నాగరాజు, బన్నీ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. AP Telangana MG9TV news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నూరి రబ్బానీ.
మరి పార్టీని గెలిపించారు. ఎమ్మెల్యేగా అనేది మీరందరూ ఎమ్మెల్యే అన్నట్టే నేను భావిస్తాను. మీరందరూ మీరుంటే నేను ఉన్నట్లు లెక్క. మీరు నన్ను ఆశీర్వదించారు, ఒక అవకాశాన్ని నాకు ఇచ్చారు. ప్రజాక్షేత్రంలో పనిచేసే ఒక గొప్ప అరుదైన అవకాశాన్ని మీరు నాకు ఇచ్చారు. ఎప్పుడు కూడా నేను ఇలాగనే వెన్నంటుంటాను, నన్ను ఎక్కడో మీరు చూడకండి. ఇంత గతంలో మీరు నన్ను ఎలా అయితే చూసారో నన్ను అలాగే చూడండి. మీతో ఒక మమేకము, ఒక ఆప్తమిత్రులుగా ప్రతి సమస్య అడ్మినిస్ట్రేషన్ల విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటాను నేను. ఆ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటాను. అంటే పని జరగాల, విధానం జరగాల, గ్రౌండ్లో ప్రతి వాడికి ప్రభుత్వ ఫలాలు గ్రౌండ్లోకి వెళ్ళాలనే తాపత్రయం వ్యక్తి నేను. ఆ విధంగా నేను 100% పనిచేస్తాను, దాంట్లో రాజీ పడను. ఆ విషయంలో పథకాల్ని గ్రౌండ్లోకి వెళ్ళే దశలో మాత్రం నేను ఖచ్చితంగా ఆ దృష్టిలో మాత్రం ఉంటాను. కానీ మీతో మమేకమైన సందర్భాలు మీరు నేను చేస్తున్న ప్రయాణంలో మీరు అందించినటువంటి సీతాగూడెం గ్రామస్తులందరికీ, నేను ఈ గ్రామంకి వచ్చా కాబట్టి నేను హలో శుభోదయంతో పాటు పల్లెనిద్ర కార్యక్రమం ఇదే గ్రామంలో మొదటిగా నేను చేసిన. ఈ గ్రామస్తులందరూ నన్ను వెన్నంటి వెన్ను తట్టి నాకు ఊతం ఇచ్చినటువంటి గ్రామం కూడా భావిస్తా ఉన్నా. దానిలో కనుక నాంది పలికినటువంటి గ్రామం కూడా మీ అందరికీ కూడా, ఈ సీతాగూడెం గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా యొక్క పల్లెనిద్ర కార్యక్రమంలో పలు సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని సమస్య పరిష్కారానికి మళ్ళీ నేను ఇదే వేదిక తీసుకుంటా, ఈ గ్రామంలో ప్రతి వారితో చర్చిస్తా, అధికారుల సమన్వయంతో ప్రతి సమస్యకు చర్చ కూడా మన గ్రామంలో పెట్టబోతా ఉన్నా. నాంది కనుక మనకి సభా కార్యక్రమం కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఆఫీసులో నేను చేయాలి. నేను కేవలం ప్రతి గ్రామంలో నేను మళ్ళీ హలో శుభోదయాలు ఉంటాయి, హలో శుభ సాయంత్రాలు ఉంటాయి. నా ప్రయాణం 5 సంవత్సరాలుగా నడుస్తూనే ఉంటుంది. ఆ కార్యక్రమంలో అధికారుల యొక్క సమన్వయాన్ని పరిస్థితి నేను తీసుకెళ్తా, సమస్యని ఛేదించగలుగుతా. కాబట్టి మీరందరూ కూడా నన్ను గెలిపించాలనే ఆలోచన తాపత్రయం ఏదైతే ప్రాణానికి సైతం లెక్క చేయకుండా పార్టీ గెలవాలా, పార్టీ నిలబడినటువంటి అభ్యర్థి గెలవాలనే ఆలోచన మీరు ఏదైతే దృఢమైన సంకల్పాన్ని ఏర్పాటు చేసుకుని మీరందరూ పనిచేసిండ్రు. మీ అందరికీ కూడా పనిచేసినటువంటి కార్యకర్త నేను 100% కాపాడుకుంటా. అదేవిధంగా అభివృద్ధిలో మాత్రం మనం ముందంజలు వెళ్ళేటట్టు మనం ఖచ్చితంగా కష్టపడదాం. మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నా గెలుపు
చాలా అద్భుతమైన రోజుగా భావిస్తా ఉన్నా. వాస్తవానికి నేను ఈ గ్రామంలో హలో శుభోదయం కార్యక్రమం, అదేవిధంగా శుభ సాయంత్రం కార్యక్రమం జరిగినప్పుడు ఈ గ్రామానికి వచ్చినప్పుడు ప్రతి ఇల్లు గడప కూడా నన్ను నేనున్న బిడ్డ అని ఆశీర్వదించినటువంటి ప్రతి ఇంటి గడపకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఏదైతే నన్ను ఒక స్థాయిలో ఉంచాలి, నా బిడ్డ నా సోదరుడు ఆ స్థానంలో ఉంటే మా గ్రామ సమగ్ర అభివృద్ధికి తోడ్పడతారన్న ఆలోచనతో మీరందరూ కంకణం కట్టుకొని నన్ను ఈ గ్రామం అద్భుతంగా ఆశీర్వదించింది. మీ గ్రామంలో ఉన్న కష్టాల్లో సుఖాల్లో నేను పాల్పంచుకున్నాను. ఆ తదుపరి మరి కాంగ్రెస్ పార్టీ గెలవాలని నేననేది కాదు, నా స్థానంలో ఎవరన్నా మీరు గెలిపించేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీ గెలవాలనే తాపత్రయాన్ని మీరు ఏదైతే మనసులో పెట్టుకొని మీరు అనుకున్న ఆశయాలు, పార్టీ గెలవాలనే ఆలోచనతో మీరు కంకణ కట్టుకున్న తపన ఏదైతుందో అందులోనూ నేను ఒక నామమాత్ర వ్యక్తిని మాత్రమే. కానీ మీరు నన్ను పార్టీ గెలిస్తే ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం అవుతున్న ఆలోచనతో పార్టీని గెలిపించారు. నేను పార్టీ వ్యక్తిని, నేను పార్టీ వ్యక్తిగా భావిస్తా ఉన్నా. గెలుపు మీ అందరిది, గెలుపు మీ అందరిది. మీరు నన్ను ఆశీర్వదించినటువంటి వ్యక్తులు. ఈరోజు నేను ప్రధానంగా మీ దగ్గర రావటం ప్రధాన కారణం ఏంటంటే, నన్ను పార్టీ వ్యక్తిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేసిన తరుణంలో ప్రాణానికి సైతం లెక్క చేయకుండా మీరందరూ కూడా కంకణబద్దులై ప్రతి ఇల్లు గడప ఏదైతే మీరు ఒక ఆశయం ఆలోచనతో నన్ను గెలిపించాలని తాపత్రయపడ్డారో, తాపత్రయపడ్డ ప్రతి వ్యక్తిని కలవాలన్న ఆలోచనతో నేను ఈరోజు కృతజ్ఞత అంటే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని ఈ రోజు నేను మన మండలంలో ప్రారంభించిన. నియోజకవర్గంలో ఉన్నటువంటి 343 గ్రామాలు నేను తిరుగుతా, ఒక గ్రామం కాదు. సుమారు నెల రోజుల పాటు పర్యటనలో నేను ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో గెలిచిన వ్యక్తిగా మీ దగ్గర సమస్యలనే తర్వాత ఇప్పుడు సమస్యల కొరకు నేను రాలే, నేను ఫలానా తీరుస్తానని మీ దగ్గర రాలే. నన్ను గెలిపించినందుకు మీ దగ్గరకు వచ్చి మీరు ప్రత్యేక నన్ను గెలిపించినందుకు మీ కృతజ్ఞతగా శిరస వంచి మీ అందరికి నమస్కరించే కార్యక్రమంలో భాగం ఈ రోజు. ఇది పెద్ద అద్భుతమైన ప్రసంగ మీటింగ్ అయితే కాదు.
ఏదో సమస్యల వేదిక అయితే ఇది కాదు, అది త్వరలోనే రూపకల్పన చేయబోతా ఉన్నా. ప్రతి గ్రామంలో ప్రతి చోట నేను ఏం చేయబోతున్నానో కూడా నేను డైరీ క్యాలెండర్ ఆవిష్కరించబోతా ఉన్నా. ఏ గూటికి ఏ పక్షికి ఏం కావాలో నేను ఒక రూపకల్పన చేయబోతా ఉన్నా. అవన్నీ తదుపరి కార్యక్రమాలు. కానీ నాకు నన్నుగా ఈ సమాజంలో నువ్వంటూ ఉండాలని ఒక బాధ్యతగా నీవు ఉండాలనే ఒక ఆలోచన మీరు ఏవైతే నన్ను ఎన్ను తట్టి లేపారో ఆ కారణం దృష్ట్యా నేను మీ దగ్గర రావడం జరిగింది. మీరందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా ఎందుకు తెలియజేస్తా ఉన్నానంటే, నేను గెలిచిన తర్వాత, గెలవకంటే ముందు వచ్చినా, గెలవకంటే కొన్ని రోజుల ముందు వచ్చినా, నేను ఉపాధ్యాయ వృత్తులు ఉన్న తర్వాత ఎప్పుడైతే బయటకు వచ్చిన 10 ఏళ్ల పాటు నేను రాజకీయ రంగంలో ఉన్నప్పుడు ఎన్నో అహర్నిశలు కష్టపడి కఠోర దీక్ష చేసి ఒక్క అడుగు వెనక్కి వేయకుండా, ఆర్థికంగా వెసులుబాటు ఉన్నా లేకున్నా కానీ మీరు నన్ను ఏదైతే ఒక ఆశీర్వచనాలు తీసినటువంటి సంతృప్తినిచ్చినటువంటి వాతావరణాన్ని ఈ గ్రామం కూడా ఆ రోజు నాకు అందించింది. ఎప్పటికీ మీరు నాతో ఉంటారు, నేను మీతో ఉంటున్న భావనని కల్పించి కూడా ఈ గ్రామంలో మరి మహమ్మారి అంటే మహమ్మారి ఒక జబ్బు ఈ గ్రామానికి వచ్చినప్పుడు నన్ను మీరు దగ్గరకు ఆహ్వానించారు. నాకున్నటువంటి రుణమో తృణమో మీ అందరికీ నేను దగ్గరుండి పనిచేసి పెట్టిన, అది రాజకీయాలకు అతీతంగా చేసిన రాజకీయ నాయకుడు చూడలేదు. కాబట్టి ఇవన్నీ మాట్లాడు మాట్లాడు పెద్ద మెట్ట మెట్ట పెద్ద ఆవేదన ఉంది.
పెద్ద ఆయన, ఆయన నడుగు పెద్ద ఆయన ఊరికి.
సరే, నాకు గొప్ప అదృష్టంగా భావిస్తూ ఈరోజు నాకు ఒకంతగా ఈ సమాజంలో ఈ సామాజిక పాత్రను పోషించే ఒక గొప్ప అదృష్టమైన.
దానికి అలుగు పడ్డది. మొత్తం 4 సంవత్సరాల నుండి ఈ చెరువుకు అలుగు పడి, అదేవిధంగా అలుగు పడటం వల్ల ప్రాంతీయంగా ఉన్నటువంటి ఏదైతే సుమారు ఈ చెరువు మీద ఆధారపడి ఉన్నటువంటి 3000 నుండి 4000 మంది 4000 ఎకరాల ఆయకట్టు దీని కింద ఉంది. నీటి నిల్వలు సరిగా లేకపోవడంతో రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆలోచనతో మరి పలుమార్లు కూడా దీన్ని మనం ఈ గ్రామస్తులు అధికారులు దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇప్పటికి కూడా స్పందించిన పరిస్థితి అయింది. కాబట్టి దీనికి ఖచ్చితంగా రూపదలసిన ఆలోచనతో ఈరోజు నేను రావడం జరిగింది. అదేవిధంగా రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఈ యొక్క చెరువుని మరి రూపుదిద్దే విధంగా రైతుల పక్షపాతిగా జరిగిన కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉంది. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి ఏదైతే మనం ఈ అలుగుకి మరి పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో భాగంగా దీన్ని ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క చెరువు అద్భుతంగా తయారయ్యే విధంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తాను.